మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలోని తెనుగువాడలో శ్రీ లక్ష్మీదేవర బోనాల జాతర సోమవారం వైభవంగా జరిగింది. శ్రీ లక్ష్మీదేవర బోనాల జాతర సందర్భంగా గ్రామంలోని ఆలయం ఎదుట ఒగ్గు కళాకారులు పెద్ద పట్నాలు వేశారు. అనంతరం శివసత్తులు, లక్ష్మీదేవరలు డోలు వాయిద్యాలు, డప్పు చప్పుళ్ల మధ్య పూనకాలతో పట్నాలు తొక్కుతూ భక్తులకు భవిష్యవాణి వినిపించారు. మహిళలు నైవేద్యంతో కూడిన బోనాలను వండి ఆలయ ప్రదక్షిణ చేసి మల్లన్నకు సమర్పించారు. పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు జాతరలో పాల్గొని మల్లన్న దేవునికి మొక్కుకున్నారు. పలు గ్రామాల నుంచి జాతరకు వందలాది మంది భక్తులు హాజరై తమ మొక్కులు చెల్లించుకున్నారు.